Breaking news చూస్తున్నాం. రాష్ట్రంలో చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతోంది. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లోని తేడా లేకుండా ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోతున్నాయి. ఎముకలు కొరికే చలితో ప్రజలు గజగజ వణికిపోతున్నారు. దీనికి తోడు పొగమంచుతో చలి ప్రభావం మరింత ఎక్కువగా ఉంది. కొన్ని చోట్ల మంచు పేరుకుపోయి కనిపిస్తుంది. అల్లూరు జిల్లా పాడేరు ఏజెన్సీలో చలి చంపేస్తోంది. అల్లూరు జిల్లాలో ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు చేరాయి. అరకులో ఆరు, మినుములూరులో ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. పాడేరు, చింతంపల్లిలో పది డిగ్రీలకు టెంపరేచర్ ఉంది. ఇక చలి తీవ్రతపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సూర్యారావు లైవ్ లో అందిస్తారు.
Good morning Gagana.
Yes, good morning Suryarao, చెప్పండి.
రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత అయితే పెరిగింది. ఇందులో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో సముద్ర మట్టానికి మనకు మూడు వేల ఆరు వందల ఎత్తైన ప్రాంతం, అలాగే దట్టమైన అడవి ప్రాంతం కావడంతో ఇక్కడ విస్తారంగా పొగ మంచు అయితే అలుముకొని ఉంది. అలాగే ఈ పొగ మంచు కారణంగా ఉత్తరాది నుండి ఈ చలిగాలులు వీయడంతో అదే చలి విస్తారంగా ఉంది. అలాగే ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పడిపోతున్న పరిస్థితి ఉంది. సింగిల్ డిజిట్ లో ఇప్పటి వరకు ఈ పది రోజుల పాటు సింగిల్ డిజిట్ లోనే కొనసాగుతుంది. ప్రత్యేకంగా మూడు డిగ్రీలు మైనస్ డిగ్రీల్లో కూడా వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని వైద్య అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వృద్ధులు, చిన్నారులకు అప్రమత్తంగా ఉంచాలని వైద్య అధికారులు, నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అలాగే అధికారులు కూడా ప్రత్యేకంగా సచివాలయ సిబ్బంది ద్వారా వృద్ధులు, చిన్నారులు ఉన్న గృహాలను సందర్శించి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని, క్షేత్రస్థాయి వైద్య సిబ్బంది ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని కూడా అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. చలి, పొగ మంచు, అంతేకాకుండా ఈ మంచు వర్షంలా కురిసే పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల అయితే జీమాడుగుల, లంబసింగి ప్రాంతాలలో గడ్డకట్టే ప్రమాదం కూడా అక్కడ నెలకొంది. అంటే ఎక్కడ బయటికి వెళ్ళలేని పరిస్థితి. పది గంటలు దాటే వరకు కూడా ఈ మంచు ప్రభావం వీడటం లేదు. ఈ కారణం వల్ల బయటికి రావాలన్నా పెద్దలు కానీ, అలాగే వృద్ధులు కానీ, చిన్నారులు కానీ చాలా భయాందోళనకు గురవుతున్నారు. ఈ చలిగాలుల కారణంగా శ్వాసకోశ వ్యాధులు సంభవించే అవకాశం ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలని వైద్యాధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ ప్రకృతి అందాలను, ఏజెన్సీలో ఉండే ప్రకృతి అందాలను, అలాగే ఈ మంచు సోయగాలను చూసేందుకు అయితే పర్యాటకులు అయితే పోటెత్తుతున్నారు. గగన.
ఎస్ సూర్యారావు, ఇక ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఈసారి ఉష్ణోగ్రతలు మరింత భారీగా పడిపోయినట్లు తెలుస్తుంది. దీనిపై మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
ఇంతకు ముందు పది డిగ్రీల లోపే ఉండేది. ఇప్పుడు ఐదు డిగ్రీల నుండి మూడు డిగ్రీలు, రెండు డిగ్రీలు కూడా వచ్చే, అంటే మైనస్ డిగ్రీలలో కూడా ఈ మూడు రోజుల కాలంలో ఇంకా తగ్గే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ మూడు రోజులు అధికంగా చలి ఉండొచ్చు అనేసి ఈ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు రోజులు అధికంగా చలి ఉండొచ్చు అని అయితే అధికారులు, నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ మూడు రోజులు అప్రమత్తంగా ఉండాలి అని ప్రభుత్వ అధికారులు అలాగే వైద్య అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది చలి తీవ్రత అయితే విస్తారంగా ఉంది. మంచు ప్రభావం కూడా విస్తారంగా ఉంది. రాత్రి రాత్రి పూట కూడా మంచు, పొగ మంచు అలుముకుంటుంది. అలాగే ఘాటీ రోడ్డు ప్రయాణంలో ప్రత్యేకంగా అప్రమత్తంగా ఉండాలని, ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎదురెదురుగా వచ్చే వాహనాలు కనిపించే పరిస్థితి లేదు. ఈ పొగ మంచు వల్ల దగ్గరికి వచ్చిన వాహనాలు కనిపించే పరిస్థితి లేదు కాబట్టి వాహనదారులు లైట్లు వేసుకునే ప్రయాణించినప్పటికీ కనిపించని పరిస్థితి ఉంది కాబట్టి అప్రమత్తంగా ప్రయాణించాలి, అతివేగంగా ప్రయాణించవద్దని పోలీస్ అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఘాటీ రోడ్డు ప్రయాణం ప్రత్యేకంగా అప్రమత్తంగా వ్యవహరించి ప్రయాణం చేయాలని ఎక్కడికక్కడ ఆ చెక్ పోస్టులు నిర్వహించి ప్రత్యేక చర్యలు అయితే చేపడుతున్నారు పోలీస్ అధికారులు కూడాను. దీనికి సంబంధించి పర్యాటకులు ఈ ఘాటీ రోడ్డు ప్రయాణము భయంకరమైన మలుపులు, అలాగే ప్రమాదకరమైన మలుపులు ఉండడం, అడవి చుట్టూ అడవి ప్రాంతం కావడంతో ఆ అప్రమత్తంగా ప్రయాణాలు చేయాలని పోలీస్ అధికారులు ఎక్కడికక్కడ చెక్ పోస్టులు నిర్వహించి వారికి హెచ్చరికలు జారీ చేసి పంపించే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రయాణికులు కూడాను అలాగే పర్యాటకులు అప్రమత్తంగా వ్యవహరించి వారు క్షేమంగా వచ్చి లాభంగా వెళ్ళాలని ఆకాంక్షిస్తున్నారు.
Right Suryarao, thank you for the update.
Hi, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.